Hi, good evening friends, welcome back to chandukeerthana vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే అలసందలు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకైతే చాలా ఇంపార్టెంట్. మీరు ఇలానే సపోర్ట్ ఇస్తే నేనైతే ముందు ముందు మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. మనం ప్రతిరోజు తినే ఆహారంలో పప్పులు చాలా ముఖ్యమైన భాగం. ఇక్కడ నేను చూపిస్తున్న వీటిని బొబ్బర్లు లేదా అలసందలు అని పిలుస్తారు. మీ ప్రాంతంలో వీటిని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మన ఆరోగ్యానికి ఈ పప్పులు ఎంతో అద్భుతమైన అలాగే ఒక గొప్ప గుణమున్న ఔషధంలాగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. చిన్నగా కనిపించే ఈ పప్పులు మన శరీరానికి కావలసిన అనేక పోషకాలను ఒకే చోట అందిస్తాయి. ఈరోజు మనం అలసందలు ఎందుకు తినాలి, ఎప్పుడు తినాలి, ఎవరికి ఎంత మేలు చేస్తుందో పూర్తి వివరంగా తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో చాలా కాలంగా పండిస్తున్న పంట. ఇవి వడగళ్ళ వాన, ఎండలకి తట్టుకోవడానికి రోగనిరోధక శక్తిని పెంచే పంటగా కూడా ప్రసిద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు ప్రాంతాల్లో వీటిని బొబ్బర్లు లేదా అలసందలు అని పిలుస్తారు. పప్పులని వంటల్లోనూ, చాట్లలోనూ, సూప్లలోనూ విస్తృతంగా వాడుతారు. మామూలుగా 100 గ్రాముల అలసందల్లో సుమారు 22 నుండి 24 గ్రాముల ప్రోటీన్స్, 60 గ్రాముల కార్బోహైడ్రేట్స్, 10 గ్రాముల ఫైబర్, 1 గ్రాము కంటే తక్కువగా కొవ్వు ఉంటుంది. అలసందల్లో మనకి vitamin B1, B2, B3, folic acid, iron, magnesium, calcium, potassium వంటి ఖనిజ లవణాలు ఎక్కువ మొత్తంలో ఉంటాయి. అలసందల్లో మన శరీరానికి అవసరమైన మైక్రో, మ్యాక్రో పోషకాలు ఎక్కువ మొత్తంలో ఉంటాయి. అలసందల్లో ఉండే ద్రవ ఫైబర్ వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గి గుండె ఆరోగ్యం పెరుగుతుంది. రోజు అలసందలతో చేసిన వంటకం తింటే రక్తనాళాలు శుభ్రంగా ఉంటాయి. అలాగే అలసందలు తినడం వల్ల బీపీ నియంత్రణకు వస్తుంది. హార్ట్ అటాక్ వంటి ముప్పుల నుంచి తగ్గించడానికి సహాయపడుతుంది. అలసందల్లో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉంటుంది. అంటే ఇవి తిన్న తర్వాత రక్తంలో చక్కెర స్థాయిలు మెల్లగా పెరుగుతాయి. దీంతో డయాబెటీస్ ఉన్నవారికి ఇది ఒక సహజ శక్తివంతమైన ఆహారంగా పనిచేస్తుంది.
రోజు ఒక ముద్ద అలసంద కూర లేదా సలాడ్ తింటే షుగర్ స్థాయిలు స్థిరంగా ఉంటాయి. ఫైబర్ ఎక్కువగా ఉండి కొవ్వు తక్కువగా ఉండడం వల్ల అలసందలు బరువు తగ్గాలి అనుకునే వారికి ఒక అద్భుతమైన ఆహారం. ఇది పొట్ట నిండిన ఫీలింగ్ ఇస్తుంది. ఫలితంగా ఎక్కువగా తినకుండా ఉంటాం. జిమ్కి వెళ్ళేవారు లేదా డైట్లో ఉన్నవారు అలసందలని సూప్ లేదా సలాడ్లో చేర్చుకోవచ్చు. అలసందల్లో ఉన్న ఐరన్, ఫోలిక్ యాసిడ్ వంటి ఖనిజాల వలన రక్త కణాలు పెరుగుతాయి. అలాగే ఇది రక్తహీనతను తగ్గిస్తుంది. శరీరంలో ఆక్సిజన్ సరఫరాను మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, పిల్లలు, యువతులు తినడం వల్ల బలహీనత తగ్గుతుంది. ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణక్రియ సజావుగా జరుగుతుంది. అలసందల్లో కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం వంటివి ఉన్నాయి. వీటి వల్ల ఎముకలను, పళ్ళను బలంగా ఉంచుతాయి. అదే సమయంలో విటమిన్ B2 వల్ల నాడీ వ్యవస్థ శక్తివంతంగా మారుతుంది. ప్రోటీన్, యాంటీ ఆక్సిడెంట్స్ చర్మం కాంతివంతంగా ఉంచుతాయి. అలాగే జుట్టు రాలడం తగ్గి జుట్టు దృఢంగా పెరుగుతుంది. దీనివల్ల మనకి లోపలి నుండి అందం పెరుగుతుంది. అలసందలను రాత్రి నానబెట్టి ఉడకబెట్టి తినవచ్చు. అలసందలను 4 నుండి 6 గంటలు నానబెట్టిన తర్వాత ఉడకబెట్టి ఇలా పోపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే మీ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి వీటిని ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్లో చేసుకోవచ్చు, లేదా మీరు కర్రీస్ లాగా కూడా వాడుకోవచ్చు. మరి ఇంత అద్భుతమైన పోషక విలువలున్న అలసందలను మన డైట్లో తప్పనిసరిగా చేర్చుకోవాలి. కనీసం వారానికి 2 సార్లు అయినా మీరు తినండి, అలాగే మీ పిల్లలకి తినిపించండి. అలసందల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్ శరీరంలోని ఫ్రీ రాడికల్స్ని తగ్గిస్తాయి. అలాగే వృద్ధాప్యాన్ని ఆలస్యంగా చేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఫలితంగా జలుబు, వైరల్ ఇన్ఫెక్షన్స్ వంటివి తగ్గుతాయి. మరి మనం చూస్తున్నాంగా, ఈ అలసందల వల్ల మన శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. అలసందలు మన పాత భారతీయ వంటింట్లో ఉన్న ఒక అత్యంత అద్భుతమైన శక్తివంతమైన ఆహారం. ఇవి తినడం అంటే ఆరోగ్యాన్ని మన చేతిలోకి తీసుకోవడం లాంటిది. మరి ఈ రోజు నుండి మీరు తినండి, అలాగే మీ పిల్లలకి డైట్లో చేర్చండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసేయండి. లాస్ట్లో ఇలా మీరు కొద్దిగా ఆనియన్స్ తీసుకొని గార్నిష్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching.